డియర్ ఫ్రెండ్స్, ఇకనైనా మారుదాం. ఈ వీడియో కంప్యూటర్ గ్రాఫిక్స్ వీడియోనో లేదా ఏఐ జనరేటెడ్ వీడియోనో కాదు. ఈ వీడియోను చూసి నా మనసు ఎంతగానో తరుక్కుపోయింది. ఒక లేగ దూడ తన తల్లి ఎక్కడికి వెళ్ళిందో తెలియక వెతుకుతూ వెతుకుతూ ఉండగా అనుకోకుండా ఒక రోడ్డు పక్కన ఒక కసాయివాడు తన తల్లిని చంపి వేలాడదీసుంటే దాన్ని చూసిన బిడ్డ ఎంతగా ఏడుస్తుందో చూడండి. మన పిల్లలకు కాలు కానీ చేయి కానీ తగిలితే మనం అల్లాడిపోతామే, అలాంటిది అలాంటి మూగ జీవాలను ఇష్టం వచ్చినట్టు చంపేస్తున్నామే. ఒక్కసారి ఆలోచించండి. నాకేదన్నా తగిలితే, బాధ కలిగితే పంచుకోవడానికి నా తల్లిదండ్రులు, నా కుటుంబ సభ్యులు, నా స్నేహితులున్నారు. అలాంటి మూగ జీవాలు తన బాధను ఎవరితో చెప్పుకోగలవు? రాముడు ఒక చిలకను పంజరంలో బంధించినందుకే ఎన్ని అష్ట కష్టాలు పడ్డాడో, దేవుడంతటి రాముడికే ఆ కర్మ ఫలితం నుంచి తప్పించుకోవడానికి అవ్వలేదు. మరి మనమెంత? ఒకసారి జీసస్ క్రైస్ట్ ఒక వీధి గుండా నడిచి వెళ్తుంటే ఒక మేక పిల్లకు కాలు తగిలి ఆ కాలు నుంచి రక్తం కారుతుంటే వెంటనే జీసస్ క్రైస్ట్ తన శరీరం పైన ఉన్న వస్త్రాన్ని చింపి ఆ మేకపిల్ల కాలుకు కట్టలేదా? బుద్ధుడు మహావీరుడు అహింసా మార్గాన్ని బోధించలేదా? ఓ మనిషి, నువ్వు చేస్తున్న ఈ పనులు తప్పని ఇంకెంతమంది వచ్చి చెప్పాలి? మన తల్లి తర్వాత తల్లి లాంటిది ఆవు. మన తల్లి మనకు కొన్ని నెలలు మాత్రమే పాలు ఇవ్వగలదు. కానీ ఆవు తన పాలిచ్చి మనం చచ్చేంత వరకు మనల్ని తన బిడ్డల్లా చూసుకుంటుందే, అలాంటి తల్లిని ఎలా చంపాలనిపిస్తుంది? కోడి పొద్దున్నే అందరికంటే ముందు లేచి తన కుక్కరకో అనే అరుపుతో మనందరినీ నిద్ర నుంచి లేపి మన పనులన్నీ సజావుగా జరగడానికి కారణం అవుతున్నటువంటి అలాంటి కోడిని ఎలా చంపి తినాలనిపిస్తుంది? మేక మన పల్లెటూళ్ళల్లో ఎవరికైనా జబ్బు చేస్తే వెంటనే ఎక్కడైతే మేక ఉంటుందో అక్కడికి వెళ్ళి మేకపాలు తీసుకురమ్మనేవాళ్ళు. ఎందుకో తెలుసా? మేక కొండలెక్కి కొన్ని వందల ఆకులు తింటుంది. ఆ మేక పాలు అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి ఇస్తే ఆ పాలల్లో ఉన్న ఔషధ గుణంతో ఆ అనారోగ్యం పోయి ఆ వ్యక్తి ఆరోగ్యవంతుడయ్యేవాడు. ఇలాంటి మేకను ఎలా చంపాలనిపిస్తుంది? ప్రతి జంతువు మనిషికి ఏదో విధంగా ఉపయోగపడుతుంది. అలాంటి మూగజీవాలను ఎలా చంపాలనిపిస్తుంది? ఓ మానవుడా, ఇకనైనా మేలుకో. ఆకులు తింటున్న మేకలు కొండలెక్కుతుంటే మేకల్ని తింటున్న మనుషులు రోగాలతో మంచాలెక్కుతున్నారు.